కెసిఆర్ పన్నిన పన్నాగంలో వైకాపా అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి ఇరుక్కుని పులి మీద స్వారీ చేస్తున్నారని సినీ నటుడు శివాజీ పేర్కొన్నారు. కేసీఆర్కి జగన్పై అంత ప్రేమ లేదని, తమ స్వార్థ ప్రయోజనాల కోసమే స్నేహం చేస్తున్నారని ఆరోపించారు. రీసెంట్గా ఆయన నిజం పేరుతో విజయవాడలో విలేకరి సమావేశం నిర్వహించారు. ఏపీలోని వాన్పిక్ భూములను కాజేసి అక్కడ ప్రైవేట్ పోర్ట్ నిర్మించుకోవాలన్నది టీఆర్ఎస్ అధినేత బలీయమైన కోరికగా చెప్పారు. ఆంధ్రప్రదేశ్లో కేసీఆర్ అనుకూల ప్రభుత్వం వస్తే వాన్పిక్ భూములు కేసీఆర్ ఖాతాలో వెళ్ళిపోవడం ఖాయం. పోలవరం ప్రాజెక్టు ఆగిపోతుంది. పోలవరం ముంపు మండలాలు తిరిగి తెలంగాణలో విలీనం చేసుకుంటారు. అందుకే ఎన్నికల్లో వైకాపా గెలవాలని జగన్కి పెద్ద మొత్తంలో డబ్బులు పంపించారు. jagan సీఎం అయితే అమరావతిలో రాజధాని ఉండదు. jagan వివిధ సందర్భాల్లో చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. దేశానికి అన్నం పెడుతున్న అన్నపూర్ణ లాంటి ఆంధ్రప్రదేశ్పై ప్రతిపక్ష నేతలు వారి స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం కుట్రలు చేస్తున్నారు. పొరుగు రాష్ట్రానికి చెందిన సన్నాసులు ఆంధ్రప్రదేశ్పై పగబట్టారు. ఆంధ్రప్రదేశ్కి జీవనాడైన పోలవరం ప్రాజెక్టు కూడా కాకుండా దాంతోపాటు దాన్ని పూర్తి చేయకుండా ఆపాలని, ఏపీకి ప్రత్యేక హోదా రాకుండా అడ్డుకునేందుకు ప్రధాని మోడీ కనుసన్నల్లో తెలంగాణ సీఎం కేసీఆర్ విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారని శివాజీ ఆరోపించారు. ఎంఐఎం నేత అసదుద్దీన్ ఓవైసీ కూడా బీజేపీతో లాలూచీపడ్డారు. వీరంతా కలిసి jagan అడ్డం పెట్టుకుని ఏపీని తమ అవసరాలకు వాడుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు. రాష్ట్ర ప్రజలు వాస్తవాలు తెలుసుకుని సరైన ప్రభుత్వాన్ని ఎన్నుకోకపోతే భావితరాలు తీవ్ర నష్టపోతాయని శివాజీ హెచ్చరించారు. కేసీఆర్ని ఎలా నమ్మారో జగన్కే తెలియాలి అని అన్నారు. కేసీఆర్ అసెంబ్లీలో మాట్లాడుతూ, ఆంధ్ర కుక్కలారా, అహంకారమా, కండకావరమా, మీరందరూ తెలంగాణ వెంట్రుక కూడా పీకలేరు, తెలంగాణను అడ్డుకోవాలని వైఎస్ పావురాల గొట్లో పావురం అయిపోయారని అన్నారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తే పరిశ్రమలకి పన్ను రాయితీలు లభిస్తాయి. అప్పుడు హైదరాబాద్లో ఉన్న పరిశ్రమలన్నీ ఆంధ్రాకి వెళ్ళిపోతే ఏం చేయాలి? ఆంధ్రులపై ద్వేషంతో కేసీఆర్ ఉన్నారు. మరి jagan కేసీఆర్ని ఎలా నమ్మారో ఆయనకే తెలియాలి. ప్రత్యేక హోదా విషయంలో బీజేపీ మోసం చేస్తుందని సీఎం chandrababu నేను ముందే చెప్పాను. మొదట్లో ఆయన నమ్మలేదని శివాజీ చెప్పుకొచ్చారు. పోలవరం ప్రాజెక్టులో ఈ 4 ఏళ్లలో పునాది కూడా పడలేదని, అమరావతిలో ఒక్క ఇటుక కూడా పెట్టలేదని jagan చేసిన విమర్శలు నిజమేమోనని, తాను ఆ రెండు పాత్రలు స్వయంగా ప్రకటించి మరీ వెళ్ళొచ్చి చూశానని, ఆ రెండు చోట్ల పనులు జరుగుతున్న తీరు వీడియో ప్రజెంటేషన్ ద్వారా విలేకరులు చూపించారు శివాజీ. పోలవరం పూర్తవుతుందా? నేను పోలవరం ప్రాజెక్టు దగ్గరికి వెళ్ళాను. నిర్మాణ పనులు అద్భుతంగా జరుగుతున్నాయి. వందల సంఖ్యలో ట్రక్కులు, వేలాది మంది కార్మికులు రాత్రి పగలు పనిచేస్తున్నారు. పనులు సగానికి పైగా పూర్తయ్యాయి. jagan చేసిన విమర్శల్లో వాస్తవం లేదు. ఈ ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు సరైన నిర్ణయం తీసుకోకపోతే కేసీఆర్ పోలవరం పనులని ఆపేస్తారు అంటూ శివాజీ మండిపడ్డారు.